రియల్ ఎస్టేట్ రంగంలో ముప్పై ఆరు సంవత్సరాల అనుభవం కలిగిన ఎన్ఎస్ఆర్ డెవలపర్స్ వారి భోగి శుభాకాంక్షలు మీ నల్లమల్లి శ్రీనివాసరావు అందరికీ నమస్కారం అండి నా పేరు నిష ఆమ జనరల్ ఫిజిషియన్ డాక్టర్ ఈ సంక్రాంతికి నాకు పెళ్ళై రెండు రెండు నెలలు అవుతుంది సో కొత్త అల్లుడు వచ్చారు అలాగే నాతో పాటు నా కజిన్ ఉన్నారు సో కొత్త కోడలు వచ్చింది ఇంటికి సో మా మదర్ ఫాదర్ ఇద్దరు కూడా అనుకొని ఇంట్లో అందరు చుట్టాలు అత్తయ్య మామయ్య వాళ్ళు అందరు కలిసి కొత్త అల్లుడికి కొత్త కోడలికి మంచిగా సంక్రాంతి విందు అనేది ఏర్పాటు చేయాలనుకున్నారు కాబట్టి ఒక నూట ముప్పై రకాలతోని వింత వింత వంటకాలన్నీ చేసి కొత్త అల్లుడికి కొత్త కోడలికి అందరూ కూడా చుట్టాలందరూ కూడా మా అక్కలు బావలు మామయ్య అత్తమ్మ పెద్దమ్మ వాళ్ళు అందరూ కూడా కలిసి అందరూ కలిసి ఇంట్లో వంటకాలు చేసుకొని వచ్చి ఇంట్లో భోజనం మాత్రమే అందరికీ వింత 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 రకాలుగా వంటలు చేసి అల్లుడికి కోడలికి కూతురికి మేనల్లుడికి అందరికీ కలిపి చాలా గ్రాండ్గా మంచిగా చేశారు చుట్టాలందరికీ రెండు ఒక్క రోజు సంక్రాంతి పండగ కాస్త నాలుగు రోజులు సంక్రాంతి పండుగ తయారైంది అందరూ ఇక్కడే ఉన్నారు మంచిగా ఆడుకుంటూ చేస్తూ సో గ్రాండ్గా బాగా సెలబ్రేట్ చేశారు మా అమ్మ నాన్న థ్యాంక్ యూ సిస్టర్ నెక్స్ట్ టైం కూడా మా అక్కలు ఇద్దరు ఇద్దరు అక్కలు ముగ్గురు అక్కలు ఒక అన్నయ్య ఉండే సో వదినకి బావలకి అందరికీ కలిపి కూడా నలుగురికి ఇలాగే వంటకాలు చేశారు లాస్ట్ టైం నూట ఇరవై రకాల వరకు చేశారు ఈసారి కాస్త నంబర్ పెరిగింది ఒక నూట ముప్పై నూట ముప్పై ఐదు వరకు చేశారు అన్ని అన్ని రకాల వంటకాలు చేశారు అప్పుడేమో ఓన్లీ ఇండియన్ ట్రెడిషనల్ వంటకాలు చేశారు ఈసారి కొత్త రకం వంటకాలు కూడా ట్రై చేసి అన్ని రకాల వంటకాలు చేశారు అందరికీ నమస్కారం అండి నా పేరు మేఘ్న నేను హైదరాబాద్ నుంచి వచ్చాను ఈరోజు మేమిక్కడ సంగారెడ్డికి మా వాళ్ళ ఇంటికి వచ్చాము ఎందుకంటే సంక్రాంతి అందరితో కలిపి ఆనందంగా సెలబ్రేట్ చేసుకోవడానికి ఇక్కడ మాకు చాలా మర్యాదగా అందరినీ మా ఇద్దరిని కూర్చోబెట్టి వంద పైగా రకాలని వడ్డించి వాళ్ళకి వాళ్ళే ప్రేమతో చేసి అన్నీ వడ్డించి వెజ్ నాన్ వెజ్ ఇలాగా మనకి ట్రెడిషనల్ ఐటమ్సే కాకుండా యావకాడో టోస్ట్ అని చెప్పి అందరూ వాళ్ళు ప్రేమగా చేశారు వాళ్ళకి వాళ్ళు అది చాలా సంతోషాన్ని ఇచ్చింది మాకు విషు వాళ్ళ వెరీ హ్యాపీ పొంగల్ కరీండి అందరికీ విశ్వ వెరీ హ్యాపీ సంక్రాంతి నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను మా అత్త మామ వాళ్ళని ఇక్కడ సంగారెడ్డికి రావటం జరిగింది ఎవ్రీ ఇయర్ మేము అందరం కలిసి సెలబ్రేట్ చేసుకుంటాం సంక్రాంతి అసలు ఇప్పటివరకు మిస్ అయిందంటూ ఏం లేదు బట్ నేను కూడా మాకు మా అక్క వాళ్ళ వాళ్ళది కూడా లాస్ట్ ఇయర్ అటు ముందు ఇయర్ కూడా చేసాం ఇట్లాగే సో ఈసారి నాకు కొత్తగా ఉంది ఎందుకంటే నేను నన్ను కూర్చోబెట్టి తినిపించారు అత్త మామ వాళ్ళు అండ్ ఈసారి ఎవ్రీ ఇయర్ వన్ నాట్ ఎయిట్ వన్ ట్వంటీ అనుకుంటే ఈసారి నూట ముప్పై ఐదు వరకు వచ్చాము ఈసారి నేను వచ్చానని మళ్ళీ నా కోసం ఇంకొక పది వెరైటీలు నా కోసం కొత్త అల్లుడు కోసం యాడ్ చేశారు ఈసారి ఇండియన్ ట్రెడిషనల్ ఫుడ్సే కాకుండా మా మామయ్య స్పెషల్గా అవకాడో టోస్ట్ చేశారు మా అక్క మెక్సికన్ ఆమ్లెట్ చేసింది అండ్ డెఫినెట్లీ ఫ్యామిలీ యాడ్ అవుతున్న కొద్దీ ఇంకొంచెం ఆనందం యాడ్ అవుతుంది మా ఫ్యామిలీలో ఇంకొక ఇద్దరు యాడ్ అయ్యారు ఈసారి మా ఫ్యామిలీలో ఇంకా కొంచెం ఆనందం తెచ్చారు వాళ్ళిద్దరు కూడా అందరం కలిసి సెలబ్రేట్ చేసుకొని ఇంకో ఇద్దరు ముగ్గురు పిల్లలు యాడ్ అయ్యారు కలిసి పతంగులు ఎగిరేసుకోవడం కానీ ఆటలు ఆడుకోవడం కానీ అన్నీ చక్కగా అన్నీ బాగా చేశారు ఇక్కడ నమస్కారం అండి నా పేరు శ్రీకాంత్ రాయ్ నేను ఆర్థోపెడిక్ స్పెషలిస్ట్ డాక్టర్ని ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు ఇక్కడ అందరము కలిసి ఎందుకు వచ్చామంటే స్పెషల్ ఒకేజన్ ఏంటి అంటే సంక్రాంతికి సంక్రాంతికి వచ్చాము అంటే కొత్తగా పెళ్ళి అయింది ఇక్కడ రావడం జరిగింది బట్ ఇంకా ఈ సంక్రాంతి నాకు ఎందుకు ఇంత స్పెషల్ అయింది అంటే కొత్తగా పెళ్ళైంది మాకు టూ టూ త్రీ మంత్స్ అయింది పెళ్ళై బట్ ఇక్కడ నాకు కొత్తగా ఏంటి జరిగింది అంటే ఒక నూట ముప్పై రకాల వంటకాలు చేసి మా అత్తగారు అంటే చా లాస్ట్ టైం కూడా తన పెద్ద అల్లుడు కూడా ఇలా చేయడం జరిగింది తన మళ్ళీ తన చిన్న చిన్న అల్లుడు కూడా చేయాలని చెప్పి ఇలా చేశారు నాకు ఇది కొత్త అనుభూతి అండి చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు అంటే కానీ చాలా రకాలైన వంటకాలు చేశారు దాంట్లో పది పది రకాల నాన్ వెజ్ వెజ్ స్వీట్స్ అట్ అంటే ఇది ఎలా చేశారంటే అందరు చుట్టాలు అందరు కలిసి అందరూ అనుకొని చేయడం జరిగింది అంటే పండగ టైంలో ఇలా చేయడం అనేది అంటే చుట్టాలు ఎంత బాగా కలిసి ఉంటున్నారు అనే మనకి సంకేతం లాంటిది ఇది ఎందుకంటే ఒకలే చేయలేరు ఇదంతా సో పండగ లాంటివి ఇలాంటి వాటికి ఎంత కలిపి ఉంచుతారు అనేది కూడా మనకి సిగ్నిఫికెన్స్ ఉంటుంది సో ఈ సంక్రాంతి నాకు కొంచెం స్పెషల్ అయింది అందుకని ఇది చాలా ఆనందంగా ఉందండి నాకు చూసి ఎందుకంటే ఇది ఫస్ట్ టైం నాకు ఇట్లా ఇంత లైక్ ఇలాంటి ప్రేమ అభిమానాలతో ఇంత సంతోషంగా అందరు కలిసి చేసుకోవడం అనేది బాగుంది అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు ఈ సంక్రాంతి ప్రతి సంక్రాంతి కంటే మాకు చాలా స్పెషల్ అండి ఈ సంవత్సరం నా చిన్న కుమార్తె వివాహం జరిగింది అలాగే నా సోదరుడు శంకర్ పద్మల కుమారుడు లక్ష్మణ్ వివాహం కూడా జరిగింది అయితే ఇంత అంతకుముందు మా పెద్దల్లునికి మిగతా కల అల్లుళ్ళకు అందరికీ వారికి ఘనంగా స్వాగతించాలని చెప్పేసేసి నూట ఇరవై రకాలతో వంటలు చేసేసి వారికి నేను సంక్రాంతికి భోజనం పెట్టాను ఈసారి నా కొత్త అల్లునికి మేలన్ను మేనల్లునికి మన నా అల్లునికి నా ఇంటికి వచ్చిన కోడలికి మా కుటుంబంలోకి వచ్చిన కోడలికి మా ఆత్మీయ ఘన స్వాగతం తెలియజేయాలని చెప్పేసేసి నూట ముప్పై రకాలతో లాస్ట్ టైం కంటే ఊటైన ఐటమ్స్ ఎక్కువ పెరిగాయి వారికి వంటర్లు నేను చేసి ఇంట్లో చేసేసి అంటే నా ఒక్కదాని వల్ల అన్నీ చేయడం కాదు నేను ఇక్కడ చేసేసి నా కుటుంబ సభ్యులందరి సహకారంతో అందరూ కొన్ని కొన్ని రకాలు చేసేసి మన ఇంట్లో ఇవి చేసినవి పదార్థాలతో అందరితోని వాళ్ళకి విందు వడ్డించాను ఇది నాకు చాలా సంతోషంగా ఉందండి నా కుటుంబ సహకారంతో నేను చేయగలిగాను ఇది నా యొక్క ప్రేమను ఆత్మీయతను నా అల్లునికి మా నా ఇంటికి వచ్చిన మెంబర్స్కి తెలియజేయడం కోసం ఇది నేను చేశాను అంటే చెప్పడం అంటే నూట ముప్పై రకాలు అని అంటే మనం చెప్పడం వెజ్ ఐటమ్స్ నాన్ వెజ్ ఐటమ్స్ స్వీట్స్ అన్నీ డెజర్ట్స్ అంటే కలిసి ఉంటే మనం ఏదైనా సాధించగలం ఇప్పుడు కుటుంబ సహకారం ఉంది కుటుంబం అంతా కలిసి మేము ఏ పండగైనా కానీ మా కుటుంబం అంతా కలిసి చేసుకుంటామండి సంక్రాంతి పండుగ సంగారెడ్డిలో జరుపుకుంటాము అంటే కుటుంబం అంతా కలిసి చేసుకుంటా ఆనందము ఆ బలము వేరు ఇప్పుడు మామూలుగా ఇప్పటి పిల్లలకు ఒక నాలుగు వంటలు చేయాలంటేనే చేయలేక ఏ స్విగ్గీలు ఆర్డర్లు పెట్టుకుంటున్నారు నేను నూట ముప్పై రకాలు చేయగలిగానంటే కలిసి ఉన్నందువల్ల కుటుంబం యొక్క ఐకమత్యం అది ఆ ఐకమత్యంతో నేను నూట ముప్పై కాదు కదా ఇంకెన్ని రకాలు ఉన్నా కానీ నేను చేయగలుగుతాను కాకపోతే ఎన్ని ఐటమ్స్ ఉంటాయి కాదు నాకు తెలియట్లేదు కానీ ఎన్ని ఐటమ్స్ ఉన్నాయి చేయగలమని చెప్పేసి ఇప్పుడు పిల్లలకు చెప్పడం కుటుంబం బలం ఏ రకంగా ఉంటుంది కలిసి ఉంటే ఎంత ప్రేమగా ఇది వస్తువులు నూట ఐదు నూట ముప్పై కాదు పెట్టడం దాంట్లో ఉన్న ప్రేమ దాంట్లో ఉన్న ఆప్యాయత అది పెట్టడం వల్ల వాళ్ళ లోపల ఉన్న అనుబంధం ఆప్యాయతలు పెరిగే అవకాశాలు చాలా ఉంటాయి ఎందుకంటే ఈరోజు తల్లిదండ్రులను కానీ అత్త కానీ వాళ్ళొక బరువుగా భావిస్తున్న సమాజంలో ఈ మెసేజు ఆ యూత్కు చాలా మంచి మెసేజ్ ఇవ్వడం జరుగుతుంది ఎందుకంటే ఈ వంటలు ఎన్ని ఉన్నాయి ఎన్ని ఎన్ని పెట్టినాం అనేది కాకుండా వీ కుటుంబం ఎలా ఉందంటే ఈ సంగారెట్లలోనే ఒక ప్రత్యేకమైన కుటుంబం మాజీ సర్పంచ్ మంగగారు మా బియ్యంకుడు రాములు వీళ్ళు వాళ్ళ పెద్ద కుమార్తెను నేను నా కోడలిగా చేసుకున్నాను వాళ్ళ పెళ్ళప్పుడు కూడా ఇదే రకంగా ఒక పెద్ద ఈవెంట్గా చేసి అందరికీ భోజనాలు మాకు అందరికీ ఎంతో హ్యాపీగా ఫీల్ అయినాం ఈ సంక్రాంతి పండుగ వచ్చిందంటే వాళ్ళు గుర్తుకొస్తుంటారు మాకు ఎందుకంటే వాళ్ళ లోపల ఉన్న ఐక్యత వాళ్ళ లోపల ఉన్న కట్టుదిట్టం వాళ్ళు ఎంతో హ్యాపీగా నాలుగైదు రోజులు కలిసి సంతోషంగా హ్యాపీగా ఫీల్ అవుతారు కానీ ఈరోజు సమాజంలో ఎలా ఉందంటే ఒంటరి కుటుంబం అయిపోతున్నాయి తల్లిదండ్రులు ఒంటరి అయిపోతున్నారు ఈ ఇది చూసి ఈ యొక్క ఈవెంట్స్ చూసి కనీసం పిల్లల లోపల మార్పు తర్వాత కోడళ్ల లోపల కానీ కూతుర్ల లోపల కానీ అల్లుల లోపల కానీ వీళ్ళలో మార్పు రావాలి మా కొరకు మా పేరెంట్స్ ఎంత కష్టపడుతున్నారు ఎంత ప్రేమను అందిస్తున్నారు రేపొద్దున్న వాళ్ళు కూడా అంతకంటే ప్రేమ వాళ్ళ తల్లిదండ్రులకు అత్తమామ్మలకు అందిస్తే అంతకంటే భగవంతుడిచ్చింది ఆశీర్వాదం ఇంకోటి ఉండదు అలాగే ఈ ట్రెడిషను మరిన్ని కుటుంబాలకు ఇది చూసి ఇంకా ఎన్నో కుటుంబాలు ఇరాకనే మా చేంజ్ అయ్యి పిల్లలతో కానీ కుటుంబ సభ్యులతో కానీ బంధువులతో కానీ సంతోషంగా జరుపుకోవాలని ఈ సంక్రాంతి సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాను. మరెన్ని वीडियोस కోసం ఛానెల్‌ని సబ్‌స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానెల్‌ని ఫాలో అవ్వండి. ఆ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.